ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? రావి ఆకుల పైన ప్రమిదను ఉంచి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే మీకు కలిగే మంచి లాభాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. రావి చెట్టు విశేషాలతో కూడుకున్నది. శాపాలు, దోషాలు, పూర్వజన్మ కర్మలను ఈ రావి చెట్టు తొలగించగలదు. అందుకు మీరు చేయాల్సిందల్లా రావి చెట్టును పూజించడమే. అంతేకాకుండా ఇంట్లో రావి చెట్టు ఆకులను ఉంచి దానిపై దీపం వెలిగించడం ద్వారా శాప దోష కర్మ ఫలితాలు ఉండవు, పూర్వజన్మల పాపాలు తొలగిపోతాయి. రావి చెట్టు ఆకులను తీసుకొచ్చి దానిపై ప్రమిదల నుంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. శనిగ్రహ దోషాలు, సర్ప దోషాలు, రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. అలాగే సోమవారం జన్మించిన వారు రావి ఆకులు మూడింటిపై నువ్వుల నూనెతో ప్రమిదల ద్వారా దీపం వెలిగించాలి. మంగళవారం జన్మించిన జాతకులు 2 దీపాలు, బుధవారం జన్మించిన జాతకులు 3 దీపాలు, గురువారం జన్మించిన జాతకులు 5 దీపాలు, శుక్రవారం జన్మించిన వారు 6 దీపాలు, శనివారం జన్మించిన జాతకులు 9 దీపాలు, ఆదివారం జన్మించిన జాతకులు 12 రావి ఆకులపై ప్రమిదలు ఉంచి నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. రావి చెట్టు ఆకు కాడ దేవుని పటాల వైపు ఉండేలా ఆకు చివరి భాగం మనల్ని చూసే విధంగా దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించాక ఆ దీపం ముందు కూర్చుని దోషాలన్నీ తొలగిపోవాలని ప్రార్థించాలి. ఇలా చేస్తే దోషాలు తొలగి శుభ ఫలితాలను ఆశించవచ్చని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఇంకా శుక్రవారం పూట శ్రీ మహాలక్ష్మి దేవిని పూజించడం, ఆమె అనుగ్రహం పొందాలంటే తమలపాకుపై ప్రమిదలు ఉంచి దీపం వెలిగించడం శుభప్రదం. ఇంకా తమలపాకుపై ప్రమిదను ఉంచి నేతితో దీపం వెలిగించడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు ఉండవని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి, ప్రయత్నించడంలో తప్పులేదు కాబట్టి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.